హాయ్ అండి, నేను డాక్టర్ గురుకుమార్, పీడియాట్రిషియన్. పిల్లలకు జ్వరం వచ్చినప్పుడు ఎటువంటి ఆహారం ఇవ్వాలి అనే డౌట్ చాలామంది పేరెంట్స్కి ఉంటుంది. అన్నం, పప్పు పెట్టొచ్చా? నాన్ వెజ్ ఇవ్వచ్చా? పెరుగన్నం, ఎగ్ వంటివి ఇవ్వచ్చా? మ్యాగీ, చిప్స్ వంటివి ఇవ్వచ్చా? రసమన్నం మాత్రమే ఇవ్వాలా? బ్రెడ్, పాలు మాత్రమే ఇవ్వాలా? గంజి మాత్రమే ఇవ్వాలా? ఇలా చాలా రకాల డౌట్స్ అనేవి ఉంటాయి. ఈ వీడియోలో జ్వరం వచ్చిన పిల్లలకు ఎటువంటి ఆహారం ఇవ్వాలి, ఎటువంటి ఆహారం ఇవ్వకూడదు అనేది తెలుసుకుందాం. చిన్నపిల్లల్లో జ్వరం వచ్చినప్పుడు ఆకలి మందగిస్తుంది. అలాగే నాలిక మీద ఉండే టేస్ట్ బడ్స్ కూడా సరిగా పనిచేయవు. అందుకే టేస్ట్ అనేది తగ్గిపోతుంది. fever ఉన్నప్పుడు కొంతమంది పిల్లలు నీరసంగా, ఇరిటబుల్గా ఉంటారు. కొంతమంది పిల్లల్లో డీహైడ్రేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పిల్లలకు fever వచ్చినప్పుడు మనం ఇచ్చే ఫుడ్ ఎలా ఉండాలంటే పిల్లలకి ఎనర్జీ ఇచ్చేలాగా ఉండాలి, అలాగే ఈజీగా డైజెస్ట్ అయ్యేలాగా ఉండాలి, యాక్సెప్టబుల్ ఫుడ్ అయి ఉండాలి, అంటే బేబీ తినేలాగా ఉండాలి. ఇలాంటి ఫుడ్ని ఇవ్వాలి. 6 నెలల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలకు తల్లిపాలు ఇస్తే సరిపోతుంది. తల్లిపాలు సరిపోని పిల్లలకు పౌడర్ మిల్క్ ఇవ్వాలి. 6 నెలల వయసు దాటిన పిల్లలకు జ్వరం వచ్చినప్పుడు మనం వీనింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఎలాంటి కాంప్లిమెంటరీ ఫుడ్ అయితే ఇస్తున్నామో అలాంటి ఫుడ్నే ఇవ్వాలి. 1 సంవత్సరం కంటే ఎక్కువ వయసు ఉన్న పిల్లలకు మన ఇంట్లో చేసే ఎటువంటి ఆహార పదార్థాలైనా కూడా ఇవ్వచ్చు. అంటే బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ, దోశ, పొంగల్, ఉప్మా, కిచిడి ఇలా ఏదైనా ఇవ్వచ్చు. అన్నం పెట్టొచ్చా లేదా అనే డౌట్ అస్సలు పెట్టుకోవద్దు. జ్వరం వచ్చిన పిల్లలకు అన్నం బాగా ఇవ్వచ్చు. ఇందులో ఎటువంటి డౌట్ అవసరం లేదు. అన్నం, పప్పు, నెయ్యి కలిపి కూడా ఇవ్వచ్చు. రసమన్నం, పెరుగన్నం కూడా ఇవ్వచ్చు. అన్నం పెట్టకుండా పథ్యం ఉంచాల్సిన అవసరం లేదు. ఫుడ్ ఇచ్చేటప్పుడు ఒకేసారి ఇవ్వద్దు. జ్వరం ఉన్నప్పుడు ఫుడ్ని ఒకేసారి పిల్లలు తినలేరు. కొద్ది కొద్దిగా గ్యాప్ ఇస్తూ ఎక్కువ సార్లు ఇవ్వాలి. నాన్ వెజ్ మరియు ఎగ్ ఇవ్వచ్చా లేదా అనే డౌట్ కూడా చాలామందికి ఉంటుంది. చికెన్, ఎగ్ ఇలా అన్ని రకాల నాన్ వెజ్లు కూడా పిల్లలకు జ్వరం వచ్చినప్పుడు ఇవ్వచ్చు. అయితే హోటల్ నుండి తెచ్చే నాన్ వెజ్ని ఇవ్వకూడదు. ఇంట్లోనే తయారు చేసిన నాన్ వెజ్ని ఇవ్వాలి. మసాలా, కారం, ఆయిల్ వంటివి లిమిట్గా వేసి తయారు చేయాలి. ఎక్కువగా నీరసం, డీహైడ్రేషన్ ఉన్న పిల్లలకు సెమీ సాలిడ్ ఫుడ్ అంటే గంజి, రాగి గంజి, అన్నం గంజి ఇలాగా, మరియు రసమన్నం, పెరుగన్నం, చికెన్ సూప్, వెజిటేబుల్ సూప్ ఇలా ఇస్తూ ఓఆర్ఎస్, మజ్జిగ, పాలు, నీరు ఇలా ద్రవ పదార్థాలు కూడా ఇవ్వాలి. ఓఆర్ఎస్కి లిమిట్ అనేది ఏమీ ఉండదు. పిల్లలు ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిది. ఓఆర్ఎస్ తీసుకోవడం వలన పిల్లలకు నీరసం తగ్గి యాక్టివ్గా ఉంటారు. ఫ్రూట్స్ కూడా ఏవైనా ఇవ్వచ్చు. అరటిపండు కూడా ఇవ్వచ్చు. ఎటువంటి పథ్యం అవసరం లేదు. మరి జ్వరం వచ్చిన పిల్లలకు ఎటువంటి ఆహారం ఇవ్వకూడదో తెలుసుకుందాం. బాగా డీప్గా ఫ్రై చేసిన ఫుడ్, మసాలా, స్పైస్, ఆయిల్ ఎక్కువగా ఉండే ఫుడ్, ప్యాకెట్లో దొరికే ఫుడ్, జంక్ ఫుడ్, మైదాతో తయారు చేసిన ఫుడ్, మ్యాగీ, మైదా బిస్కెట్స్, ఇటువంటి ఫుడ్ని పిల్లలకు జ్వరం వచ్చినప్పుడు ఇస్తే డైజెషన్ అవ్వక వేరే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియో మీద మీకు ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you.